Praise lord. ఇప్పుడు మన వెనక కనిపిస్తున్నది వెస్టర్న్ వాల్. ఈ వెస్టర్న్ వాల్ చూస్తే మీరు అన్ని రాళ్ళు ఒకే రకంగా లేవు చూడండి. కింద ఉన్న రాళ్ళు ఒక రకంగాను, పైన ఒక రకంగాను, ఆ తర్వాత ఒక రకంగాను, రకరకాల అంటే సైజు వేరే ఉన్నాయి, కలర్స్ వేరే ఉన్నాయి, రంగులు వేరే ఉన్నాయి. ఎందుకు అని అంటే కింద మొట్టమొదట కింగ్ సాల్మన్ కట్టిన పునాదులు ఉన్నాయి. ఆ తర్వాత ఆ పైన రెండవది హేరోదు కాలం నాటి, అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్న కాలంలో హేరోదు కట్టిన గోడ ఉంది. ఆ తర్వాత ముస్లిమ్స్ రకరకాల పరిధుల్లో సైజులు మారుతాయి, కలర్స్ కూడా మారుతాయి.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో యెరూషలేములో ఉన్న అత్యంత ముఖ్యమైన పరిశుద్ధమైన ప్రదేశాన్ని చూడబోతున్నాం. అదే వెస్ట్రన్ వాల్. వెస్ట్రన్ వాల్ అంటే యెరూషలేము ఆలయానికి పడమర వైపున నిర్మించబడిన గోడ. ఇప్పుడు మనం చూస్తున్నదే వెస్ట్రన్ వాల్. ఈ గోడ వెనకే సొలొమోను కట్టిన మొదటి ఆలయం, తర్వాత నిర్మించబడిన రెండవ ఆలయం గతంలో ఉండేవి. ఇప్పుడు అక్కడ డోమ్ ఆఫ్ the rock అనే మసీదు ఉంది. ఈ వీడియో మేము ఇంతకు ముందే చూసాం అని మీరు అనుకోకండి. ఇప్పుడు ఈ వీడియో చూశాక గతంలో మీరు చూసిన వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కన్నా ఎక్కువ వివరాలు ఈ వీడియోలో ఉంటాయి. ఇంతకు ముందు ఇన్ని వివరాలు ఎవ్వరూ చెప్పలేదు అని మీరే అంటారు. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. నవంబర్ నెల చివరి వారంలో లేదా డిసెంబర్ నెల మొదటి వారంలో ఉన్న పది రోజుల పరిశుద్ధ యాత్రలో వచ్చేవారిని ఇక్కడకు మరియు ఆలయ పర్వతం పైకు తప్పకుండా తీసుకుని వెళ్తాం. కాబట్టి టూర్కి రావాలనుకున్న వారు, పాస్పోర్ట్ ఉన్నవారు మాత్రమే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇంకా సమయం లేదు కాబట్టి వెంటనే మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇది ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన గోడ. ఈ గోడ వద్ద మూడు వేల సంవత్సరాలుగా కొన్ని కోట్ల మంది ఎన్నో ఆశలతో కన్నీళ్లు కారుస్తూ ప్రార్థనలు చేశారు, ఇంకా చేస్తూనే ఉన్నారు. యూదులకు ప్రస్తుతం ఇదే దేవుని సన్నిధి స్థలం. ఈ వెస్ట్రన్ వాల్ కేవలం రాళ్లతో నిర్మించబడిన సాధారణ గోడ కాదు. ఇది దేవుని యందు ప్రజల విశ్వాసానికి సజీవ సాక్ష్యం. మూడు వేల సంవత్సరాలుగా యూదులు ఇక్కడే దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు.
ఇది యార్కిప్ప అంటారు. ఇది వెస్ట్రన్ వాల్ దగ్గరికి వచ్చిన ఎవరైనా సరే ఈ యార్కిప్ప తీసుకుని తల మీద పెట్టుకుని అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేస్తే వాళ్ళ సంప్రదాయం ప్రకారం వాళ్ళు గౌరవించినట్టుగా భావిస్తారు.
యూదుల పండుగలు, శుభకార్యాలు ఇక్కడే జరుపుకుంటారు. అంత ముఖ్యమైన పవిత్రమైన గోడ ఇది. సొలొమోను రాజు కట్టిన మొదటి దేవాలయం, యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో ఉన్న రెండవ దేవాలయం పడద్రోయబడ్డాయి. కానీ దేవుని దయవల్ల ఈ గోడ మాత్రం యేసుక్రీస్తు ప్రభువారి కాలం నుండి ఇప్పటికీ నిలిచి ఉంది. యూదులు ఈ గోడ వద్ద మూడు వేల సంవత్సరాలుగా ఎందుకు ప్రార్థిస్తూ ఉన్నారు? ఈ గోడ యూదులకు ఎందుకు అంత పవిత్రమైనది? యూదుల పండుగలు, శుభకార్యాలు ఇక్కడే ఎందుకు జరుపుకుంటూ ఉంటారు? ఈ గోడ ప్రాముఖ్యత ఏమిటి? దీని చరిత్ర ఏమిటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం.
కొంచెం తర్వాత అలా పెట్టేసి.
అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును దేవునికి బలిగా అర్పించబోయిన మోరియా పర్వతం ఇదే. దేవుని ఆజ్ఞ ప్రకారం సొలొమోను క్రీస్తు పూర్వం తొమ్మిది వందల యాభై ఏడులో ఇక్కడే మొదటి దేవాలయాన్ని ఎంతో వైభవంగా నిర్మించాడు. ఇది యెహోవా దేవుడు నివసించే అతి పరిశుద్ధ స్థలంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు వ్రాయబడింది. తరువాతి కాలంలో దేవుడు ఎన్నుకున్న ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించక విగ్రహారాధన చేస్తూ దేవునికి వ్యతిరేకంగా పాపం చేశారు. వారిని మంచి మార్గంలో పెట్టాలని ఎంతోమంది ప్రవక్తలను పంపి వారిని సరిదిద్దాలని దేవుడు ప్రయత్నించాడు. కానీ వారు విననేలేదు. ఎన్నోసార్లు ఎంతోమంది ప్రవక్తలతో దేవుడు ఇశ్రాయేలు ప్రజలను హెచ్చరించి దేవుడే విసిగిపోయాడు. కానీ వారు మాత్రం దేవుని మాట వినలేదు. చివరకు ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఉగ్రతకు లోనయ్యారు. ఆ తర్వాత బబులోను రాజైన నెబుకద్నెజరు క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరులో ఈ దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. అప్పుడు యూదులు బబులోను రాజ్యానికి బానిసలుగా తీసుకొని పోబడ్డారు. డెబ్బై సంవత్సరాల తర్వాత ఎజ్రా నెహెమ్యాల ద్వారా దేవుడు మరలా రెండవ ఆలయాన్ని అక్కడే నిర్మింపచేశాడు. కానీ అది మొదటి దేవాలయం అంత గొప్పగా లేకపోయినా అప్పటి నుండి యూదులకు అతి పరిశుద్ధ దేవాలయం మరియు ఆధ్యాత్మిక కేంద్రం అయ్యింది. క్రీస్తు పూర్వం ముప్పై ఏడవ సంవత్సరం నుండి హేరోదు రాజు యూదులను పరిపాలించాడు. ఆ సమయంలో హేరోదు క్రూర ప్రవర్తనను బట్టి యూదులు హేరోదును అసహ్యించుకునేవారు. కాబట్టి యూదులను సంతోషపెట్టడం కోసం హేరోదు క్రీస్తు పూర్వం ఇరవయో సంవత్సరంలో ఆలయ ప్రాంగణాన్ని విశాలపరిచి రెండవ దేవాలయాన్ని అత్యంత వైభవంగా తీర్చిదిద్దాడు. అందుకే అప్పట్లో రెండవ ఆలయాన్ని హేరోదు దేవాలయం అని కూడా పిలిచారు. ఆ సమయంలో హేరోదు రాజు యెరూషలేము చుట్టూ ఉన్న గోడలను గతంలో సొలొమోను నిర్మించిన పునాదులపైనే చాలా బలంగా నిర్మించాడు. అప్పుడే హేరోదుచే వెస్ట్రన్ వాల్ అని పిలువబడే ఈ గోడ కూడా నిర్మించబడింది. క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో రోమన్ సైన్యం టైటస్ నేతృత్వంలో యెరూషలేము పట్టణాన్ని పూర్తిగా నాశనం చేసి రెండవ దేవాలయాన్ని పూర్తిగా ధ్వంసం చేసేసింది. కానీ హేరోదు నిర్మించిన ఈ గోడ మాత్రం మిగిలిపోయింది. రెండవ దేవాలయం పడవేయబడినప్పటి నుండి ఈ గోడను చూసి యూదులు దేవుని ఆలయం నాశనం అయిందని, మోరియా పర్వతంపై దేవునిని ఆరాధించే ఆలయం తమకు లేదని దుఃఖిస్తూ ఈ గోడ వద్దే ఏడుస్తూ దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభించారు. అందుకే దీనిని వెయిలింగ్ వాల్ అంటే ఏడ్పుల గోడ అనే పేరు దీనికి వచ్చింది. యూదులు గాని ఇక్కడికి వచ్చే భక్తులు గాని ప్రార్థించేది ఈ గోడకు కాదు, గోడ వెనక ఉన్న దేవుని సన్నిధికి. అంటే ఇక్కడ ప్రార్థించేది వారందరూ సాక్షాత్తు దేవునికే. రోమన్ కాలం నుండి మధ్యయుగం వరకు యూదులు ఎక్కడ ఉన్నా ఈ గోడ వైపు తిరిగి ప్రార్థన చేసేవారు. ఎందుకంటే ఇది దేవుని ఆలయం యొక్క పవిత్రతకు అత్యంత దగ్గరగా ఉన్న గోడ.
ఈ గోడ ముందు ఇప్పటికీ యూదులు తోరా మరియు వారి ప్రార్థనా పుస్తకాలను చదువుతూ దేవునిని ప్రార్థిస్తారు. కాగితాలలో తమ విన్నపాలను వ్రాసి ఈ గోడ రాళ్ల సందులలో ఆ ప్రార్థన విన్నపాలు పెడతారు. అప్పటి నుండి ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చే భక్తులు కూడా వారి ప్రార్థన విన్నపాలను కూడా వ్రాసి ఈ గోడ సందులలో పెట్టడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే పద్నాలుగులో ఇశ్రాయేలు దేశం ఏర్పడిన తర్వాత కూడా ఈ ఆలయ పర్వతం జోర్దాన్ ఆధీనంలోనే ఉండేది. అయితే పంతొమ్మిది వందల అరవై ఏడులో జరిగిన ఆరు రోజుల యుద్ధం పూర్తయ్యాక ఆ యుద్ధంలో విజయం సాధించి ఇశ్రాయేలు ఈ ప్రాంతాన్ని తిరిగి తన ఆధీనంలోకి తెచ్చుకుంది. అప్పటి నుండి వెస్ట్రన్ వాల్ ఇశ్రాయేలు ప్రజలకు ప్రధాన ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ యూదులు ప్రతిరోజు ప్రార్థనలు చేయడంతో పాటు పండుగలు, శుభకార్యాలు, జాతీయ వేడుకలు మరియు యుద్ధ స్మారక వేడుకలు ఇక్కడ జరుపుకుంటున్నారు. ఈ గోడ మొత్తం పొడవు సుమారు నాలుగు వందల ఎనభై ఎనిమిది మీటర్లు, కానీ బయటకు కనిపించే భాగం యాభై ఏడు మీటర్లు మాత్రమే. ఈ గోడలో ఉన్న ప్రతి రాయి రెండు నుండి ఎనిమిది టన్నుల బరువు కలిగి ఉంటుంది. ఈ నిర్మాణం హేరోదు కాలపు అద్భుత శిల్పకళకు నిదర్శనం. ఈ గోడ పునాది సొలొమోను రాజు నిర్మించినది. తర్వాత క్రీస్తు పూర్వం ఇరవై సంవత్సరాల కాలంలో అదే పునాదిపై హేరోదు రాజు తిరిగి ఈ గోడను నిర్మించాడు. కొంతకాలం తర్వాత ఈ గోడలోని పైభాగం కూలిపోవడంతో రోమన్లు ఈ గోడ పైభాగాన్ని తిరిగి నిర్మించారు. ఆ తర్వాత క్రీస్తు శకం పదిహేను వందల సంవత్సరాల కాలంలో పదిహేను వందల సంవత్సర కాలంలో సుల్తాన్ సులేమాన్ the magnificent యెరూషలేము గోడలను మళ్లీ బలపరిచాడు. ఈ విధంగా ఈ గోడ పునాది సొలొమోను ద్వారా, తర్వాత గోడ పైభాగం రెండవ ఆలయ కాలంలో హేరోదు ద్వారా, ఆ పైభాగం రోమన్లు, బైజాంటైన్లు, ఆ తర్వాత సుల్తాన్ సులేమాన్ ద్వారా ఈ గోడ ఈ విధంగా నిర్మించబడి ఇప్పటికీ నిలిచి ఉంది. అందుకే ఈ గోడలో క్రింది భాగంలో ఉన్న రాళ్ళు ఒక రకంగాను ఒక సైజులోను, దానిపైన ఉన్న రాళ్ళు మరో రకంగాను మరో సైజులోను, ఆ పై రాళ్ళు మరో రకంగాను, ఈ గోడ మొత్తంలోని రాళ్ళు వివిధ సైజులలో, అంటే గోడ మొత్తంలో కొన్ని అతిపెద్ద రాళ్ళు, కొన్ని సామాన్యమైన రాళ్ళు, కొన్ని చిన్న చిన్న రాళ్ళు, ఇలా వివిధ రంగులలో ఈ గోడ మనకు ఇప్పుడు ఇలా కనబడుతూ ఉంది. అంటే వెస్టర్న్ వాల్లోని రాళ్ళు వేరువేరు కాలాల్లో వేరువేరు రాజుల చేత నిర్మించబడ్డాయి. ఈ గోడను చూచినప్పుడు మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఒకటి రెండు వచనాలలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఈ ఆలయం రాతి మీద రాయి అయినను నిలబడకుండా పడద్రోయబడును అని నిశ్చయముగా చెప్పుచున్నాను అనే మాటలు మనకు గుర్తుకు వస్తాయి. ఆయన చెప్పినట్లే ఖచ్చితంగా జరిగింది. ఇప్పుడు మోరియా పర్వతంపై ఆలయం లేకపోవడం మనం మన కళ్ళారా చూస్తున్నాం కదా. మొదటి ఆలయం సొలొమోనుచే నిర్మించబడిన దేవాలయం, దేవుని మహిమ మొదటిగా దిగివచ్చిన స్థలం. రెండవ ఆలయం హేరోదుచే పునరుద్ధరించబడిన దేవాలయం, దేవుని మహిమకు కొత్త గోడలతో నివాసం ఇచ్చిన స్థలం.
మరి వెస్టర్న్ వాల్ ఆ రెండు దేవాలయాల జ్ఞాపకాలకు సజీవ సాక్ష్యం. అందుకే అందరూ దీనిని దేవుని సన్నిధి ఇంకా ఇక్కడ నిలిచిన గోడ అని అంటారు. వెస్టర్న్ వాల్ అనేది దేవుని ఆలయానికి మిగిలిన చివరి గోడ. ఇది యూదుల విశ్వాసానికి చిహ్నం, దేవుని సన్నిధికి ప్రతీక. ఇది యెరూషలేము మరియు ఇశ్రాయేలు ఆత్మను ప్రతిబింబించే పవిత్ర స్థలం. నవంబర్ నెల చివరి వారంలో లేదా డిసెంబర్ నెల మొదటి వారంలో ఉన్న పది రోజుల పరిశుద్ధ యాత్రలో వచ్చేవారిని ఇక్కడకు మరియు ఆలయ పర్వతం పైకు తప్పకుండా తీసుకుని వెళ్తాం. కాబట్టి టూర్కి రావాలనుకున్న వారు, పాస్పోర్ట్ ఉన్నవారు మాత్రమే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఇంకా సమయం లేదు కాబట్టి వెంటనే మీ టికెట్ బుక్ చేసుకోండి. ఈ వీడియోని కనీసం కొందరికైనా షేర్ చేయండి మరియు ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.
మన వెనక ఉన్నది వెస్టర్న్ వాల్. ఇది కింగ్ సాల్మన్ కట్టిన వెస్టర్న్ వాల్ కాదు, ఇది అప్పటి గోడ కాదు. ఇది రెండవ ఆలయం, అంటే యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో ఉన్న రెండవ ఆలయంకి సంబంధించిన గోడ. ఇది హేరోద్ కట్టాడు. ప్రస్తుతానికి యూదులకి ప్రార్థన చేసుకోవడానికి ఆలయం లేని కారణంగా యూదులందరూ ఇక్కడే ప్రతిరోజు వచ్చి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఇదే వెస్టర్న్ వాల్. ఇది సెప్టెంబర్ నెల పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక్కడ యుద్ధ వాతావరణం ఏమీ లేదు, అంతా బాగుంది.